దేవుడి కోసం ఏమేమి అనుభవించాలట? ఒకప్పుడు మేలు అనుభవించాం, అప్పుడు నువ్వు పక్కన ఉన్నావు, ఆస్తి ఉంది, సిరి ఉంది, సంపద ఉంది, పెత్తనం చలాయించావు నా పక్క నుండి. ఒకప్పుడు దేవుడి వల్ల మనం మేలు అనుభవించాం, ఇప్పుడు ఏం అనుభవిస్తున్నాం? కీడు అనుభవిస్తున్నాం. అంటే దేవుడు అనగానే ఎప్పుడు ఆశీర్వాదాలు ఏమంటే డబ్బు, బంగారం, వెండి ఇవే ఇస్తాడు అనుకోవడం కాదు. అప్పుడప్పుడు నువ్వు దేవుడి పక్షాన కీడులోనికి కూడా వెళ్ళాలి, ఆయన పక్షాన పనిలోనికి వెళ్ళాలి, ఆయన పక్షాన నువ్వు కొన్ని త్యాగాలు చేయాలి, ఆయన కోసం నువ్వు కొన్ని వదులుకోవాలి, ఆయన కోసం నువ్వు కొన్ని పోగొట్టుకోవాలి. అది కూడా నీకు అనుగ్రహించబడింది దేవుడి పక్షాన. చూపిస్తాను చివరి రెఫరెన్స్ అదే. దేవుడి వలన మనం మేలు అనుభవించడం కాదట, దేవుడి వలన మనం కూడా ఏం కూడా అనుభవించాలట. కీళ్ళు ఎవరైనా అనుభవిస్తారండి దేవుడి కోసం? యోబు చెప్తున్నాడు, నేను దేవుణ్ణి బాగా తెలుసుకున్నాను, దేవుడి వలన మేలులు కాదు, దేవుడి వలన మనం ఏం కూడా అనుభవించాలి? కీడు. కీడు అనుభవించడానికి కూడా ముందుకొచ్చేవాడికే ఎవరు అర్థమయ్యారు? దేవుడు అర్థమయ్యాడు. ఎవడిస్తాడండి శరీరాన్ని? ఎవరిస్తారండి డబ్బుల్ని? ఎవరిస్తారండి దేవుడి కోసం ప్రాణాలని? ఈరోజు అలా ఇవ్వడానికి నువ్వు సిద్ధపడుతున్నావా? దేవుడు నీకు అర్థమయ్యాడు. ఎందుకంటే ప్రాణం ఇచ్చేసామనుకోండి, ఆ ప్రాణాన్ని తిరిగి దేవుడు మరలా బ్రతికిస్తాడా లేదా? బ్రతికిస్తాడు. చచ్చిపోయిన మనుషులు దేవుడి కోసం చచ్చిపోతే వాళ్ళకి మళ్ళా పునరుత్థానం ఇవ్వడండి, సమాధుల్లో ఉన్న వారందరిని తిరిగి లేపడండి దేవుడు లేపుతాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం నీకుంటే దేవుడి కోసం మేలులే కాదు, దేవుడి కోసం ఏది కూడా అనుభవిస్తావు? కీడు.